రాజకీయంగా నేను ఎదుర్కొంటా ఉన్నా. నువ్వు ప్రజలకు ద్రోహం చేశావని, ప్రజలను మోసం చేశావని, ప్రజలకు అన్యాయం చేశావని, ఆదోనిని సర్వనాశనం చేశావని నువ్వు నాకంటే కోపం అంతే తప్ప నీవంటే నువ్వు రాజకీయాలకు పనికిరావు, నువ్వు ఈ ప్రజలకు పనికిరావు, ఆదోనికి ఎమ్మెల్యేగా ఉండడానికి అనర్హుడివే. ఎటువంటి సమస్య లేదు. నేను ఎమ్మెల్యే అయి ఆదోనిని అభివృద్ధి చేసి చూపిస్తా. నీ కళ్ళ ముందే ఆదోనిని అభివృద్ధి చేస్తా. నీ కళ్ళ ముందే ప్రజలకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తా. నీ కళ్ళ ముందే ప్రజలను సంతోషంగా చూస్తానని మీకు సవాలు విసురుతా. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడానికే వచ్చినాను. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నేను నరేంద్ర మోదీ శిష్యుణ్ణి. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి నిధులు తీసుకొని వస్తా. ఆదోనిని అభివృద్ధి చేయడానికి పూర్తిగా కృషి చేస్తా. రైతులైనా సరే, యువకులైనా సరే, చిన్న పెద్ద తేడా లేకుండా.